Very good. Okay, జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఇది మనం కమ్యూనికేట్ అవ్వటానికి. సో యాడ్జెక్టివ్ అంటే ఏమిటి? సో యాడ్జెక్టివ్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. సో ముందుగా యాడ్జెక్టివ్ అంటే ఏమిటో తెలియ తెలుసుకునే ముందు మనం ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎగ్జాంపుల్స్ చూసి అసలు యాడ్జెక్టివ్ ఎందుకు ఉపయోగిస్తాం, దానివల్ల యూజ్ ఏంటి మనకి మన కమ్యూనికేషన్లో అనేది మనము తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ I have a black pen, ఇక్కడ బ్లాక్ని అండర్లైన్ చేస్తున్నా. I it is a big T V, ఇక్కడ బిగ్ని అండర్లైన్ చేస్తున్నా. She is using a smart mobile phone, so smart mobile ఫోన్ని అండర్లైన్ చేస్తున్నా, స్మార్ట్ని అండర్లైన్ చేస్తున్నా. అలాగే Ganesh has three bikes and two cars, so త్రీని టూని అండర్లైన్ చేస్తున్నా. అలాగే he is an Indian, so ఇండియన్ని underline, he is an Indian soldier, ఇండియన్ని under underline చేస్తున్నా. ఇక్కడ a diamond ring was gifted to her by her husband, so ఇక్కడ డైమండ్ని అండర్లైన్ చేస్తున్నా. అలాగే there are many beautiful flowers in the garden, so ఇక్కడ బ్యూటిఫుల్ని అండర్లైన్ చేస్తున్నా, మెనీని కూడా అండర్లైన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ అండర్లైన్ చేసిన వర్డ్స్ తర్వాత మనకి నౌన్ అనేది వచ్చింది, మీరు గుర్తుపెట్టుకోండి. సో అండర్లైన్ చేసిన తర్వాత నౌన్ అని వచ్చింది. సో పెన్ అంటే నౌను, టీవీ అంటే నౌను. నౌన్ అంటే చెప్పాను కదా, వ్యక్తి పేరు కానీ వస్తువు పేరు కానీ జంతువు పేరు కానీ ఇవన్నీ చెప్పాను మీకు. సో పెన్ నౌను ఒక వస్తువు, అలాగే T V noun, phone noun, car noun, bike noun, soldier noun, ring noun, flowers also noun. So ఇక్కడ ఇక్కడ బ్లాక్ పెన్ అంటున్నా, అది ఎలాంటి పెన్ను? బ్లాక్ అంటే పెన్ యొక్క కలర్ని నేను ఇక్కడ బ్లాక్ ద్వారా చెప్తున్నా, బ్లాక్ అనే పదం ద్వారా చెప్తున్నా. అంటే ఇక్కడ first colour, next T V, T V అనేది నౌను, అది ఎలాంటి టీవీ? Big TV size. తర్వాత ఫోన్, ఫోన్ ఎలాంటిది? స్మార్ట్, అంటే దాని యొక్క క్వాలిటీ కూడా చెప్తున్నా. అలాగే త్రీ బైక్స్ టూ కార్స్ అని చెప్పి నా దగ్గర ఎన్ని ఉన్నాయో నేనేం చెప్తున్నాను, క్వాంటిటీ కూడా చెప్తున్నా. క్వాంటిటీ అంటే సంఖ్య.
ఇండియన్ ఎలాంటి, he is an Indian soldier. అలాగే నేను ఏం చెప్తున్నా, ఆరిజిన్ కూడా చెప్తున్నా. ఏ డైమండ్ రింగ్, ఇక్కడ రింగ్ ఎలాంటిది, ఏ మెటీరియల్, డైమండ్తో చేసిందని కూడా చెప్తున్నా. ఇక్కడ many beautiful flowers, so beautiful flowers ఇక్కడ ఏంటి, బ్యూటిఫుల్ అంటే క్వాలిటీ. అలాగే ఇంకొక సెంటెన్స్ కూడా ఇక్కడ రాస్తున్నా, I have a rectangular T laptop. I have a rectangular laptop. So ఇక్కడ రెక్టాంగులర్ అనేది ల్యాప్టాప్ అనే నౌన్ ముందు నేను యూజ్ చేశాను, అది షేప్ చెప్తుంది. అంటే ఈ సెంటెన్సెస్ అన్నిటిలో మీరు ఏం గమనించాలంటే ఇవన్నీ సెంటెన్సెస్, ఇవన్నీ సెంటెన్సెస్ వీటిలో నౌన్స్ ఉన్నాయి. ఆ నౌన్స్ ఏంటి, పెన్, టీవీ, ఫోన్, ఇవన్నీ. సో వాటి ముందు నేను కొన్ని వర్డ్స్ యూజ్ చేశా. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే ఇండైరెక్ట్గా ఒక సెంటెన్స్లో ఉన్న నౌన్ యొక్క కలర్ని చెప్పటానికి, సైజుని చెప్పటానికి, షేప్ని చెప్పటానికి, క్వాలిటీని చెప్పటానికి, క్వాంటిటీని చెప్పటానికి, ఆరిజిన్ లేదా మెటీరియల్ చెప్పటానికి మనము వీటిని యాడ్జెక్టివ్గా ఉపయోగిస్తాము. అంటే యాడ్జెక్టివ్ అంటే ఏంటి, ఒక నౌన్ యొక్క కలరు, సైజు, రంగు, సైజ్ అంటే పరిమాణం, షేప్ ఆకారం, క్వాలిటీ అంటే గుణం, క్వాంటిటీ అంటే సంఖ్య, ఆరిజిన్ అంటే ఎక్కడి నుంచి వచ్చింది, మెటీరియల్ అంటే ఏ పదార్థంతో తయారు చేయబడింది అనేవన్నీ మనము వేటి ద్వారా తెలుపుతామంటే యాడ్జెక్టివ్స్ ద్వారా తెలుపుతాం. అంటే యాడ్జెక్టివ్స్ ఎప్పుడు దేని ముందు యూజ్ చేయాలి, నౌన్ ముందు యూజ్ చేయాలి. సో ఇది నౌన్ కదా, దీని ముందు ఇక్కడ మనము యాడ్జెక్టివ్ని యూజ్ చేస్తాము. సో ఇప్పుడు ఆ యాడ్జెక్టివ్ చేసే పని ఏంటంటే ఒక నౌన్ ఎలాంటి నౌన్ చెప్పటం ఆ యాడ్జెక్టివ్ చేస్తుంది. ఎలాంటి పని అని చెప్పటానికి మనకి దాని యొక్క కలర్ చెప్పొచ్చు, దాని సైజ్ చెప్పొచ్చు, షేప్ చెప్పొచ్చు, క్వాలిటీ చెప్పొచ్చు, క్వాంటిటీ చెప్పొచ్చు, ఆరిజిన్ చెప్పొచ్చు, మెటీరియల్ చెప్పొచ్చు. ఇప్పుడు మనం కూడా అది మనకు నౌన్ అని తెలియదు, కానీ మనం ఏం చేస్తామంటే, అరే మా ఫ్రెండ్ ఒక బాగా ఖరీదైన మొబైల్ ఫోన్ కొన్నాడు రా, బాగా ఖరీదైన మొబైల్ ఫోన్, బాగా ఖరీదైన, అది యాడ్జెక్టివ్. అరే వాడు చాలా మంచోడు రా, వాడు అనేది నౌను, ఎలాంటోడు, చాలా మంచివాడు, అది యాడ్జెక్టివ్. అంటే ఒక్కోసారి మనం అరే నీ దగ్గర ఎంత ఉన్నాయరా డబ్బులు అంటే, నాకాడే ఉన్నాయి మామ ఒక ఐదు రూపాయలు తప్పించి రూపాయలు జోబులో చిల్లి గవ్వలు లేవు, ఐదు రూపాయలు నా జోబులో ఉన్నాయి. జోబి అనేది నౌను, ఆ జోబులు ఎంత ఉన్నాయి, ఐదు రూపాయలు. సో అంటే ఇక్కడ ఈ యాడ్జెక్టివ్ని మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే, యాడ్జెక్టివ్ అనేది నౌన్ గురించి మాట్లాడుతుంది. నౌన్ గురించి ఏం మాట్లాడుతుంది? దాని colour, size, shape, quality, quantity, origin, material గురించి యాడ్జెక్టివ్ మాట్లాడుతుంది. అయితే యాడ్జెక్టివ్ ఎక్కడ రాయాలి అంటే నౌన్ ముందు రాయాలి. నేను పెన్ ముందు బ్లాక్ రాసినట్టు, టీవీ ముందు పెన్ ముందు బ్లాక్ రాసినట్టు, టీవీ ముందు బిగ్ రాసినట్టు యాడ్జెక్టివ్ ఎప్పుడు నౌన్ ముందు వస్తుంది. ఓకే, కొన్ని కొన్నిసార్లు నౌన్ తర్వాత కూడా వస్తుంది, అది ఎప్పుడు తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే నౌన్ ముందు యాడ్జెక్టివ్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. Is it clear నాన్న? Very good. Okay, remember one thing, I'm not teaching English grammar because English grammar is very vast and it is only useful for the uh, professors, not for the people who want to communicate in English. Grammar నేర్చుకుంటా ఉంటే చాలా టాపిక్స్ ఉంటాయి, తలకాయ నొప్పి వస్తుంది. So whatever is needed for communication, that I'm teaching to you. Okay, ఒక్కోసారి నేను ఇప్పుడే చెప్పాను కదా, మన నేనేం చెప్పాను, నౌన్ ముందు మనము యాడ్జెక్టివ్ని యూజ్ చేయాలని చెప్పాను. అదే కదా నేను చెప్పింది. ఇప్పుడు నౌన్ ముందు యూజ్ చేయాలి. ఒక్కోసారి నౌన్ తర్వాత కూడా మనము యాడ్జెక్టివ్ని యూజ్ చేయొచ్చు. అంటే రెండు రకాలుగా మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు చూడండి, అవే నేను ఇక్కడ రాస్తున్నాను. ఇక్కడ నోట్ అని చెప్పి అదే రాశాను నేను. All adjectives all adjective words are used only before nouns. అన్ని నౌన్స్ ముందే యూజ్ చేయాలి ఇలాగా. But sometimes they can also be used after auxiliary verbs as in the following sentences. ఎలాగంటే ఇక్కడ చూడండి, she is a beautiful girl. Girl అనేది నౌను, దాని ముందు యాడ్జెక్టివ్ బ్యూటిఫుల్ యూజ్ చేశాం. దీన్ని ఇంకో రకం కూడా మాట్లాడొచ్చు మనం. ఎలాగంటే she is beautiful or the girl is beautiful. ఇక్కడ ఏమొచ్చింది ఇక్కడ ఏమొచ్చిందంటే ఫస్ట్ నౌన్ ప్రనౌన్ కానీ నౌన్ కానీ వచ్చి దాని తర్వాత దానికి తగిన హెల్పింగ్ వెర్బ్ వస్తుంది. యాక్సిలరీ వెర్బ్ అంటే హెల్పింగ్ వెర్బ్ అని. ఓకే, హెల్పింగ్ వెర్బ్స్ మనకేముంటాయి? Is, am, are, was, were ఇవి ఉంటాయి. ప్లస్ ఇప్పుడు యాడ్జెక్టివ్ మనం యూజ్ చేస్తాం. ఇది ఇది ఫార్ములా దీనికి.
ఓకే, అలాగే they are obedient students. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? Obedient students. The students are obedient. First ఏమొచ్చింది? నౌన్ వచ్చింది, the students. తర్వాత ఏమొచ్చింది? హెల్పింగ్ వెర్బ్ are. తర్వాత యాడ్జెక్టివ్ ఒబిడియంట్ వచ్చింది. అలాగే Vizag is a big city. ఇక్కడ సిటీ అంటే నౌను, దాని ముందు యాడ్జెక్టివ్ యూజ్ చేసాం. దీన్ని వైజాగ్ సిటీ is big అని కూడా చెప్పొచ్చు. అలాగే once he was a poor man, once the man was poor అని కూడా చెప్పొచ్చు. It is it is an interesting book. The book is interesting. She will be a rich girl. The girl will be rich. The girl will be rich. She will be a rich girl. రెండు రకాలుగా మాట్లాడొచ్చు. They are great people. The people are great. He is an honest man now. The man is sorry he is an old man now. The man is old now. అంటే మనము యాడ్జెక్టివ్స్ని నౌన్ ముందు యూజ్ చేయొచ్చు. She a beautiful girl అని గర్ల్ ముందు బ్యూటిఫుల్ యూజ్ చేయొచ్చు. అలాగే ఫస్ట్ నౌన్ రాసి తర్వాత హెల్పింగ్ వెర్బ్ రాసి చివరిలో మనం యాడ్జెక్టివ్ని యూజ్ చేయొచ్చు. She is beautiful, the girl is beautiful. So ఇలాగా మనము నౌన్స్ని యాడ్జెక్టివ్స్ని మనము ఇర్రెస్పెక్టివ్గా యూజ్ చేస్తూ ఉంటాం, ఒకసారి ముందు ఒకసారి తర్వాత. ఇంతవరకు అర్థమైందా మీకు? Very good. So ఇది మీకు ఎక్సర్సైజ్ కింద. What is this? How to use verbs forms as adjectives. మనం ఏంటంటే వెర్బ్ ఫార్మ్స్ను కూడా యాడ్జెక్టివ్గా యూజ్ చేయొచ్చు అంట. ఎలాగో చూద్దాం. మనకి వి మీరు నేర్చుకుంటున్నారు verbs V one, V two, V three, V four. అయితే ఈ వి టూని యూజ్ చేయము, ఈ వి టూని వి వన్ని యూజ్ చేయము. బట్ మనం ఏం యూజ్ చేస్తామంటే ఇక్కడ వి త్రీని వి ఫోర్ని యాడ్జెక్టివ్గా యూజ్ చేయొచ్చు. అంటే ఎలాగో చూద్దాం. ఇక్కడ ఇంట్రెస్టెడ్, ఇంట్రెస్టింగ్. సో ఎలా యూజ్ చేయాలంటే first V four is used for already happened situations. V four is used for already. ఇక్కడ నాన్న ఇక్కడ డెఫినేషన్ తప్పుగా రా పడింది. So printing miss composition mistake అయి ఉంటుంది. మనం ఒకటి చెప్తే రెండు చేస్తారు ఇలా, అది problem. So V four is used for, ఇక్కడ మీరు మార్చుకోండి కావాలంటే, నేను మార్చి పంపిస్తాను మెటీరియల్. యాక్టివ్ Used in active situations. యాక్టివ్గా ఉన్న సిచ్యువేషన్లో మనం యూజ్ చేస్తాం. వి త్రీని ఎప్పుడు యూజ్ చేస్తామంటే is used in passive situations. యాక్టివ్కి ప్యాసివ్కి తేడా ఏంటంటే, యాక్టివ్ అంటే అది ఎప్పుడు అలానే ఉంటుంది, ప్యాసివ్ అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎప్పుడు అదే రకంగా ఉంటుంది. ప్యాసివ్ అంటే అది కొంతకాలం ఉండి జరిగిపోయింది అని అర్థం. సో ఇక్కడ చూద్దాం. సో it is వి ఫోర్ని యూజ్ చేద్దాం. వి ఫోర్ని interesting, rising, breaking, learning, reading, corrupting corrupting covered, sealing, flying, contesting. So వీటిని యాడ్జెక్టివ్గా యూజ్ చేయాలి. యాడ్జెక్టివ్గా యూజ్ చేయాలంటే మీకు చెప్పాను, నౌను, నౌన్ తర్వాత యాడ్జెక్టివ్. సో ఇక్కడ చూద్దాం. It is an interesting movie. So V four use చేశానా? It is the rising sun, V four use చేశానా? Rising, V four sun. అలాగే it is a breaking news. మనం ఇలా మాట్లాడుతూ ఉంటాం, it is a breaking news. Breaking అనేది ఇక్కడ ఏంటి? యాడ్జెక్టివ్, వి ఫోర్ యూజ్ చేశా. అలాగే it is a learning book. అదేం బుక్? Learning book. ఈ it is a reading room, ఇలా కూడా మనం మాట్లాడతాం. అది ఏ రూమ్ రా అంటే రీడింగ్ రూమ్. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే చదువుతూ ఉంటారు. It is a reading book, learning book. ఆ బుక్ ఎవరు ఓపెన్ చేసినా ఏదో ఒకటి నేర్చుకుంటారు. It is a breaking news. Okay, ఏదో బ్రేకింగ్ న్యూస్ ఒకటి వస్తూ ఉంది. ఇలాగ మనము యాక్టివ్లో ఉన్నవి ఇవన్నీ, యాక్టివ్లో ఉన్నవన్నీ మనము వి ఫోర్ యూజ్ చేసి మాట్లాడాలి. ప్యాసివ్ లేక వచ్చేస్తే కొంతకాలమే అవి జరిగి ఉండుంటాయి, ఇప్పుడు ప్రస్తుతానికైతే జరగలేదు అని అర్థం. సో ఇప్పుడు వి త్రీని యూజ్ చేద్దాం. So V three interested, risen, broken, learned, read, corrupted, covered, sealed, fried, contested. ఇప్పుడు చూద్దాం. He is a corrupted politician. వాడు ఎప్పుడో కరప్ట్ అయ్యి కరప్షన్ చేస్తూ ఉన్నాడు. Corrupted politi politician. It is a covered surface. ఆ సర్ఫేస్ ఎలా ఉంది? దాని మీద ఏదో కవర్ చేసి ఉంది. It is a sealed water bottle. So water బాటిల్కి seal వేసి ఎప్పుడు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకునేటప్పుడు ఆ సీల్తో పాటు వచ్చేస్తుంటది. These are fried snacks. మనము ఎక్కడన్నా బేకరీకి వెళ్తే ఏం స్నాక్స్ నాన్న ఇవంటే these are fried snacks అంటారు. ఓకే, He is a contested leader. Contested leader అంటే ఆల్రెడీ కంటెస్ట్ చేశాడు కాబట్టి మళ్ళీ నించున్నాడు ఒక ఎమ్మెల్యే పొజిషన్ కోసమో ఎంపీ పొజిషన్ కోసమో ఆల్రెడీ చేశాడు కాబట్టి కన్ కంట contested leader, contested leader sorry. So అలాగ మనము వి త్రీని వి ఫోర్ని యాడ్జెక్టివ్గా మనం యూజ్ చేయొచ్చు.